ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తాం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు అకౌంట్ కూడా ఇస్తాం. పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది వరకు చదువుకుంటారు కాబట్టి అక్కడ వాళ్ళకు డబ్బులు వస్తాయి కాబట్టి అరవై సంవత్సరాల్లో పింఛను వస్తుంది కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసుండే నా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందల రూపాయలు మీ అన్న మీకు వరం ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. మీ కష్టాలు నేను చూశాను. చాలీ చాలని ఆదాయం.